ఓకే అండి, మాతో పాటు మీకు అందరికి కూడా ఒక మంచి ఆ శారీని పూర్తిగా ఓపెన్ చేసి ఓకేనా చూసే అవకాశం భాగ్యం ఇంద్రాదేవి మేడం గారు కల్పించారు.
ఆ మేడం ఫుల్గా ఓపెన్ చేసి పెట్టమంటారా లేకపోతే ఏంటి మాకు అర్థం కాదు.
కొద్దిగా ఓపెన్ చేయమని
అదే ఆఫ్.
మొత్తం
నిజంగా అసలు ఇంద్రాదేవి మేడం గారికి కోటి నమస్కారాలు పెట్టుకోవచ్చు, ధన్యవాదాలు తెలియజేయచ్చు. ఆ మేడం గారి గుండె ధైర్యానికి నిజంగా లక్ష రూపాయల శారీని పూర్తిగా ఓపెన్ చేసి మీద వేసుకొని చూపించి నాకు పంపించమ్మా అని ఇంత రిక్వెస్ట్ చేసి అడిగారు. కంపెనీ ఫోల్డ్స్ పోతాయి మేడం అంటే ఓకే అన్న, మీతో పా మాతో పాటు మీకు అందరికి కూడా శారీని పూర్తిగా చూసే భాగ్యం కలిగిందండి. ఓకేనా, ఒక్కసారి చూడండి. వావ్, చాలా చాలా హైలైట్ అండి అసలు. బ్లౌజ్ అయితే ఇంకా ఆసాం ఇదండి. పళ్ళుకు బ్లౌజ్కు టజిల్ గ్యాప్ చూడండి, బంగారు తీగలు అటు ఇటు వెళ్ళినట్టున్నాయి. పళ్ళు పళ్ళు చూపించు లక్ష్మి, అది అలా అది క్లియర్గా.
చూపించినాను.
ఓకే అండి, పళ్ళు డిజైన్
దూరం పోయినట్టు
మళ్ళీ మళ్ళీ మనం చూస్తామో చూడలేమో అనండి. ఒక్కసారిగా ఇప్పుడు చూసే అవకాశం ఉన్నప్పుడే పూర్తిగా శారీని ఆస్వాదిద్దాం. లక్ష్మి, నువ్వెంత అదృష్టవంతురాలు లక్ష్మి. లక్ష రూపాయల శారీని మీద వేసుకొని ఆస్వాదించే అదృష్టం నిజంగా నీకు ఈ జన్మకు ధన్యురాలు నువ్వు.
మీద వేసుకుని కానీ రాలేదు.
నిజంగా ఫ్యూచర్లో లైఫ్లో ఎప్పుడు కలగనలేదు. ఓకే,
జూమ్ పెట్టు, మరీ తీసుకెళ్ళిపోతున్నావు, ఆడదాకా తీసుకెళ్ళిపోతున్నావు.
ఉన్ని అటు రావాలి దాన్ని ఆస్వాదించాలంటే.
కొంచెం పెట్టు చక్రి, అలా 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 కొంచెం నాకు ఇక్కడ దాకా కనపడేలాగా పెట్టు. జూమ్లోనే ఉండాలి కానీ మళ్ళీ పోయింది దూరం.
ఎక్కడ పోయింది?
తల వద్దంట, హెడ్ వద్దంట.
తల కూడా ఉంచు.
ఆ.
అదో నీ తలకాయ లేపేస్తా.
సరే.
బాబా బా,
కొంచెం తగ్గించండి. కొంచెం ఆ!
కొంచెం తగ్గించు, కొంచెం తగ్గించు.
కొంచెం అన్నారు. కొంచెం ఆ! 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 అట్లా కొంచెం.
సారీ అంతే, ఫుల్ అంతే.
నిజంగా బంగారు పూతరేకును మీదేసుకున్నట్టే ఉందండి. శారీని మాత్రం ఆసమ్. వివర్కి మాత్రం హ్యాట్సాప్ చెప్పాలి.
ఎవరో
నాకదే గుర్తొచ్చింది.
ఎవరో నాకు నాకు ఎవరో ఆ ప్యూర్ పట్టుకు కట్టు చెంగు రాదని నాకు శారీకి పెద్ద రచ్చ పెట్టుకున్నారు.
ప్లెయిన్. ప్లెయిన్ రాదు.
ఆ ప్లెయిన్ రాదని, ప్లెయిన్ రాదని నాకు దీన్ని పట్టుకొని కేసు పెట్టాలన్నది మీ మీద,
ఆ ప్లెయిన్ ప్లెయిన్ రాదండి కట్టు జంగుకు. అన్న వాళ్ళ పైన.
అన్న వాళ్ళ మీద. ఏంటి నాకైతే ఎంత సతాయించారో, వాళ్ళకి బ్రెయిన్ ఉందనో లేదనాలో,
ఓకే. ప్యూర్ పట్టుకు కట్టు జంగు అసలు జానడు కూడా రాదంట.
జానుడు కూడా రాదంట.
ఓకే.
ఇప్పుడు నేను నేను ఇలా ఓపెన్ చేస్తే సుధా అక్కడే ఉంది, వాళ్ళు పెట్టిన కాడే వాళ్ళు పెట్టిన కాడే ఉంది.
మా మా సుధా
వాళ్ళు పెట్టిన టార్చర్ మాకు అటు ఇటు కాదు, ఇది ప్యూర్ పట్టు కాదు, ఇది ప్యూర్ పట్టు కాదు అనేసి. ఎంతలో సుధా అమ్మింది మనం? అది నాలుగు వేలు అనుకుంటా, నాలుగు వేల రూపాయల.
ఈ ఆ!
నాలుగు వేల రూపాయలు పట్టు శారీని తీసుకొని
అది ఏడు వేల రూపాయలు ఏడు వేల రూపాయలదమ్మా, అది నాలుగు వేల కానీ ఇచ్చాం. అయితే అది ప్యూర్ కట్ పట్టు కాదని వాళ్ళ అబ్బాయి ఏమి వాదించిందో, ఏం గోల చేసిందో, అట్లా గోల చేసింది, అసలు మామూలుగా చేయలే.
ఇప్పుడు ఇప్పుడు ఏమనాలి? లక్ష రూపాయల శారీకి
దీంట్లో గోల్డ్ ఉందో వెండి ఉందో అనవసరం, ప్యూర్ మగ్గంతో నేసిన ప్యూర్ మగ్గం పట్టు పురుగుతో తీసిన దారం అయితే దీంట్లో పక్కాగా ఉంటుంది కదా. Yes or no madam?
అలాంటి శారీకి ఇప్పుడు దాదాపు ఒక పావు మీటర్ అర మీటర్ కట్టు జంగు వచ్చిందండి.
కట్టు చెంగు ఉంది,
మరి ఇప్పుడు దీన్ని పట్టు కాదనాలా మనము?
ఇదో ఇదో మగ్గంది, పట్టు కాదనాలా? ప్యూర్ పట్టుకు రాదంటే రాదంట అది. ఆవిడ ముసలావిడ అప్పుడెప్పుడో లేదంట, ఇప్పుడు వచ్చినాయని మా వాళ్ళు చెప్పారు.
సునీత మేడం గారు సూపర్ ఓపెన్ చేశారు, ఎలాగో చిన్న షార్ట్ వీడియో రిలీజ్ చేయండి అంట. ఓకే ఓకే అండి. ఎందుకు ఇది ఉండు లక్ష్మి ఒక్క నిమిషం, దీన్ని ఓపెన్ చేసావు కదా.
కానీ ఆవిడ.